తిరుపతి ఘటన ఏదైతే జరిగిందో అది నిజంగా బాధాకరమైన విషయం. అటువంటి ఘటన చరిత్రలో ఎప్పుడు జరగలేదు. అది కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. ఈ ఘటన నిజంగా కూటమి ప్రభుత్వానికి మాయని మచ్చ. చంద్రబాబు నాయుడు గారు దీనికి బాధ్యత వహించాలి. చంద్రబాబు నాయుడు గారు బాధ్యత ఎలా వహించాలి ఇదని చూస్తే, నిన్న మధ్యాహ్నం వరకు ఆయన కుప్పం పర్యటనలో ఉన్నాడు. కుప్పం పర్యటనలో ఉన్నప్పుడు జనరల్గా ఈ ఎస్పీ స్థాయి అధికారులు, డిఎస్పీ స్థాయి అధికారులు, పోలీస్ యంత్రాంగం మొత్తం, జిల్లా యంత్రాంగం మొత్తం చంద్రబాబు నాయుడు గారు చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అప్పుడు తిరుపతి ఏదైతే ఈ తిరుమల ఈ ప్రాంతంలో పోలీస్ సెక్యూరిటీ వైకుంఠ ఏకాదశికి ఫుల్గా వస్తారు కదా క్రౌడ్, ఆ క్రౌడ్కి వీళ్ళు సెక్యూరిటీ భద్రత కల్పించలేకపోయారు. దీన్ని పూర్తి స్థాయిలో ఏదైతే ఒక్కసారికి తొక్కిసలాట జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ బ్లేమింగ్ అనేది పక్కన వాళ్ళ మీద వేయడానికి సిద్ధపడిపోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 10 రోజులు పెట్టింది వైకుంఠ ఏకాదశి అనేది ఒకటి తీసుకొచ్చి, తర్వాత దీనికి బాధ్యులు డిఎస్పీ అది ఇది అని చెప్పి డిఎస్పీ గారిని సస్పెండ్ చేశారు. గోశాల డైరెక్టర్ అని ఆయన సస్పెండ్ చేశారు. ఫైనల్గా ఏదో వార్నింగ్ ఇస్తున్నాను, ఈవో గారికి వార్నింగ్ ఇస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు వచ్చేసరికి పోలీస్ యంత్రాంగం సరిగ్గా పనిచేయట్లేదు, ఎస్పీకి వార్నింగ్ ఇస్తున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతాం. కానీ ఎక్కడ బిఆర్ నాయుడు గారికి మాత్రం వార్నింగ్లు ప్రస్తావన అయితే లేదు. ఇది వాళ్ళు చేసినటువంటి పని. ఈరోజు ఆ తిరుపతి ఘటన 6 మరణాలకు సంబంధించి వాళ్ళు చేసిన పని ఏమీ లేదు, ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు, సంచలనమైన నిజాలు చెప్పాడు. దీని పూర్తిగా బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది ఎలాగా? వాస్తవానికి ప్రజలు పూర్తి స్థాయిలో ఇటువంటి సందర్భంలో వస్తున్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఎంత బాధ్యతగా వ్యవహరించాలి? వీళ్ళు బాధ్యత వ్యవహరించకుండా చంద్రబాబు నాయుడు గారు కుప్పం పర్యటనకి వెళ్ళిపోతే ఆయన తెలుసు యంత్రాంగం మొత్తం అక్కడ ఉంటే రేపు వైకుంఠ ఏకాదశి జనాలు వస్తారు, మరి సెక్యూరిటీ అక్కడేంటని ఆయన తెలుసు కదా, ఎందుకు ఇలా చేశాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నేరుగా క్వశ్చన్ చేయడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి హడావుడిగా ఏదో డైవర్షన్ పాలిటిక్స్ అంతా చేసుకుంటూ ముందుకెళ్ళాడు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సడన్గా వచ్చాడు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారిని పోలీసు వాళ్ళు ఆపటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కారు దిగి నడుచుకుంటూ వచ్చారు. స్థానిక నేత కారులో అక్కడ శతగాత్రుల దగ్గరకు వచ్చాడు. ఈలోపు ఈ శతగాత్రులను ఏం చేశారు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు, హడావుడిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు ఐదు అని చెప్పి వాళ్ళని వేరే హాస్పిటల్ తరలించే ప్రయత్నం చేశారు. ఒకసారి చూడండి, పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఎలా రియాక్షన్ వచ్చిందో చూడండి.
ప్రభుత్వం నుంచి TTD board member, TTD board member.
Boss boss is always boss అని మా బాస్ ఎప్పుడు ఇలాగే ఉంటాడు. మాస్ ఫాలోయింగ్ కదా, అలాగే ఉంటుంది. ఎవరున్నా కూడా పక్కన పట్టించుకోరు. సినిమా యాక్టర్లు ఉన్నా, పొలిటికల్గా వేరే వాళ్ళు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా, ఈ దేశంలో క్రౌడ్ పుల్లర్లు ఇద్దరే ఇద్దరు, నరేంద్ర మోడీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడి నుంచి ఉన్నా కూడా లక్షలాది మంది 10-10 నిమిషాల్లో గుమ్ము కూర్చగల సత్తా వాళ్ళిద్దరికి ఫేస్ వాల్యూకి ఉంది. అది ఈయన సినిమాల నుంచి వచ్చి హీరో కాలేదు, ప్రజల నుంచి వచ్చి హీరో అయ్యాడు. ఇటువంటి నాయకుడిని పట్టుకొని మనం విమర్శించేసి ఆయన రాజకీయంగా అణగదొక్కేస్తాం, అసలు అంతం చేసేస్తాం రాజకీయంగా, అసలు ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడే వాళ్ళు ఒకసారి సరి చేసుకోండి. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు, కానీ ఆయన వాల్యూ ప్రజలకు తెలుసు, ఆయన బలం ప్రజలకు తెలుసు. అన్నిటికంటే ఆయన రాజకీయంగా వేసే ఎత్తులు మీకు ఎక్కువ తెలుసు. పైగా ఈరోజు ఆయన మాట్లాడిన ప్రతి మాటకు ఒక వాల్యూ ఉంది. ఆయన పర్యటించిన దాని మీద, ఏదైతే ప్రెస్ మీట్ పెట్టిన దాని మీద, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాన్ని బాధ్యత వహిస్తూ ఏం బాధ్యత వహిస్తాడు? ఆయన రాజీనామా చేస్తాడా? బిఆర్ నాయుడు గారి చేత రాజీనామా చేపిస్తారా? ఈవో చేత రాజీనామా చేపిస్తారా? ఎస్పీని సస్పెండ్ చేస్తారా? ఏం చేస్తారా? అది మీ ఇష్టం. ఏం చేస్తారో చేయండి.